సుంకర కట్టించుకున్న డబ్బులు మాకు రావాలి, మా డబ్బులు మాకు రావాలి.
రెండు నెలల నుంచి రెండు నెలల నుంచి రూపాయి ఇవ్వలేదు అన్నారు. యాభై లక్షలు ట్రాన్సాక్షన్ అయిందండి పెద్దోళ్ళు లెక్క అయితే. ఓన్లీ ఒక నెలకి యాభై లక్షలు పూడించారు. ఈ నెల రూపాయి ఇవ్వలేదు అంటున్నారు. మా మేనగోళ్ళ హాస్పిటల్ మూడు లక్షలు ఖర్చు పెట్టాము ఇంపీరియల్ హాస్పిటల్, రూపాయి ఇవ్వలేదు. రెండు లక్షల నలభై వేలు చేతిలో ఉంచుకోండి. ఒక ఇరవై వేలు ఇమ్మన్నాం, లాస్ట్ ఇరవై వేలు కూడా మన
మాది తూర్పుతల్లి సారు, తూర్పుతల్లి శాంతి మార్కెట్ దగ్గర. మేము శంకర శ్రీనివాస్ గారి దగ్గర లక్ష ఇరవై వేలు లక్ష ఇరవై వేలు సీట్లు రెండు వేసామండి. ఒకటేమో మా పెద్దమ్మ, ఒకటేమో నేను వేసామండి. ఈ మేము ఇల్లు కట్టుకునే టైంలో స్లాబ్ వేసుకుంటా కానీ సరే ఇలా పాడుకుంటామని వెళ్ళామండి. అడుగుతుంది వెళ్తే మీకు కష్టపడ్డ డబ్బులు కదమ్మా, నిదానంగా లాస్ట్ తీసుకుందరు కానీ మా ఆయన పాడితే ఒక ముప్పై వేలు నలభై వేలు పోతాయి, లాస్ట్ ఒకేసారి లక్ష ఇరవై వేలు లక్ష ఇరవై వేలు ఒకేసారి తీసుకుంది కానీ పెద్దమ్మ మీరు కలిపి రెండు సీట్లు నేను పాట లేకుండా ఇస్తాను మీకు, రెండు లక్షల నలభై వేలు అలా చేతిలో పూల్లో పెట్టుకుని తీసుకెళ్తే కానీ అని చెప్పారండి ఆయన. సర్లే అని ఇంకా అప్పుడు మా పెద్దమ్మతో కూడా చెప్పాను, పెద్దమ్మ డబ్బులు బాగా అర్జెంట్ పెద్దమ్మ అని కూడా చెప్పానండి ఆవిడకి. ఆవిడ కూడా వచ్చి అడిగింది, అక్క ఎంత అక్క నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను అక్క, మీ డబ్బులు నేను దొబ్బితే నేను మోసపోతాను అక్క అని. ఆయన చాలా తెలివితేటలు మాట్లాడి మమ్మల్ని బుజ్జగించి మాట్లాడాను. తర్వాత మా మేనగోళ్ళండి హాస్పిటల్లో ఉందండి, మూడు లక్షలకు వచ్చింది సార్, ఇంపీరియల్ హాస్పిటల్లో ఉందండి. ఆ టైంలో కూడా వచ్చి అడిగాను సార్ డబ్బులు, పాపలా చచ్చిపోతుందంటే సార్ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదండి. రెండు లక్షల నలభై వేలు తిని తినక ఆవిడ కట్టింది. ఇవాళ మా పెద్దమ్మ హాస్పిటల్ హాస్పిటల్ పాలు అయిపోయింది. ఒంట్లో పాలు రాత్రి ఆయన డబ్బులు దొబ్బే దొబ్బేసాడని సార్ తీసి అసలు ఆవిడ లేచి ఇక్కడ రాలేదు కూడా, ఆవిడ లేగలేని పరిస్థితిలో కూడా ఉంది. ఎంతో కష్టపడి మొత్తం నాలుగు కోట్ల రూపాయలు దొబ్బేసినట్టే దొబ్బేసాడు.
మొత్తం ఎంతమంది ఉంటారు సుమారు? ఎంత కోట్లు?
అందరూ ఒక నూట యాభై మంది ఉంటారు సార్. మేమంటే రెండు లక్షల నలభై వేలు, ఆరేసి లక్షలు వేసిన వాళ్ళు సీట్లు ఉన్నారు, నాలుగు లక్షలు వేసిన వాళ్ళు ఉన్నారు, ఐదు లక్షలు వేసిన వాళ్ళు ఉన్నారు సార్. కానీ ఈ డబ్బులు కానీ న్యాయం చేయాలి సార్, ఒక్కరికైనా సరే కట్టిన డబ్బులు మట్టుకు ఇప్పించాలి సార్. ఎంతోమంది ఇల్లు లేకుండా ఇల్లు లేకుండా మేమంటే మాకున్న కష్టం నేను చెప్పాను, ఇలా కష్టాలు ఎంతో మంది ఉన్నారు సార్. ఇల్లు లేకుండా రూపాయి రూపాయి పూడ్చుకుని కట్టిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ మీరు న్యాయం చేయాలి సార్. ఒక్కసారికి ఆలోచించి న్యాయం చేయండి సార్, వీళ్ళందరికీ ఒక్క దారి చేయండి సార్. మాదంటే లక్ష ఇరవై వేలు లక్ష ఇరవై వేలు మా అయిపోయినా సరే ఇక్కడ ఆరేసి లక్షలు ఓకే ఇంకొచ్చేస్తే ఇల్లు కట్టుకుని ఇంకొచ్చేస్తే పెళ్లి చేద్దాం దారిలో ఎంతోమంది ఉన్నారు సార్. వాళ్ళందరికీ న్యాయం చేయండి సార్. మీ అందరికీ ఒకటి అనుకోండి సార్, అది ఒక్క న్యాయం చేయండి సార్, మాకు అదే చాలు.
సార్, తూర్పుతల్లి గ్రామం చెందిన సుంకర శ్రీనివాసరావు అని పాటి చీట్ల వ్యాపారం ఉండేది. మాకు తెలిసిన వాళ్ళ ద్వారా ఒక పన్నెండు లక్షల రూపాయలు చీటేసామండి. ఆరు లక్షలు కట్టేటప్పటికి మా బాబు బిల్డింగ్ నుంచి పడిపోయాడండి. తలకి చాలా పెద్ద దెబ్బ తగిలిందండి. ఒక పాతి లక్షల దాకా అయిందండి. అదే టైంలో మేము మాకు మేము కట్టలేమండి, ఒక ఒక లక్ష రూపాయలు అన్నమన్నా సరే ఆయన ఎత్తేసి ప్లాన్లో ఉన్నాడండి. మాకు ఒక్క రూపాయి కూడా సాయం చేయలేదండి. బాబు ఈ పొజిషన్లో ఉన్నా కూడా అసలు కనికరించలేదండి. ఇదిగోండి బాబు అసలు ప్రాణాలే దక్కవని చెప్పారు డాక్టర్ గారు అండి. ఓ రోజుకి ఒక్క లక్ష అన్న రోజుకి లక్ష యాభై వేలు రెండు లక్షలకు వచ్చేదండి. ఒక్క లక్ష ఇచ్చినా ఒక్క రోజు అన్నా బతకడానికి అవకాశం ఉందని అడిగినా ఆయన ఏమాత్రం కనికరించలేదండి. ఈ రోజున మేము పాతి లక్షలకి వడ్డీ కడుతున్నామండి. పిల్లోడు ఇంకా నడవట్లేదండి, ఇంకా బెడ్ మీద ఉన్నాడు, ఇంకా హాస్పిటల్కి కళ్ళ హాస్పిటల్కి అవుతున్నాండి. మరి ఇటువంటి జాలి కూడా లేకుండా మరి ఎంత అయినా ఇలా చేశాడంటే నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారండి ఇక్కడ. ఆడపిల్ల పెళ్ళిళ్ళ కోసం ఇవన్నీ కూడా మీరు మీ మీడియా తరపున ప్రభుత్వం ద్వారా మాకు హెల్ప్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. నాది పన్నెండు లక్షలు సార్, ఆరు లక్షలు కట్టానండి. ఆరు లక్షలకి అన్ని కట్టింది ఆరు లక్షలు అండి. ఒక్క రూపాయి కూడా నాకు ఇవ్వలేదండి. పిల్లోడిని చూసి ఇలా చేయండి అన్నా సరే సార్, నేను కొంత కూడా కనికరం లేదండి.
ఈ ఎన్ని కోట్లు ఉంటుంది టోకెన్? అది
ఇంచుమించు ఒక పది కోట్ల లోపు అంటున్నారండి.
ఎంతమంది సభ్యులు ఉంటారు?
చాలా మంది ఉన్నారు సార్, లెక్కలేదండి. ఇక్కడికి వచ్చిన దాకా మాకు తెలియలేదండి అసలు. ఇన్ వంద మంది పైన ఉంటారండి. ఇంకా గల్ఫ్ నుంచి, హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి ఫోన్ పేలో కొట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడికి చాలా మంది మళ్ళీ సిగ్గులో కూడా రావట్లేదండి. ఇక్కడ మళ్ళీ ఫీల్ అవుతున్నారని చాలా మంది రావలేదండి. మరి ఆయన ఏ సమాధానం చెప్పట్లేదండి డబ్బుల గురించి. మొత్తం వాళ్ళ మొగుడు పిల్లలు ఇద్దరికీ తెలుసండి డబ్బు ఎక్కడ ఉంది ఏంటనేది, ఏం పోలేదండి. మా లాంటి చిన్న చిన్న చేతి పని చేసిన వాళ్ళు, ఇటువంటి ప్రాబ్లంలు ఉన్న వాళ్ళు, మరి మేము ఏమైపోతామండి? ఇప్పుడు ఐదు వందలు వెయ్యి రూపాయలు కాదు కదండి వదిలేటకి. నాదే ఆరు లక్షలు, ముప్పై లక్షలు అంటున్నారు, ఇరవై లక్షలు అంటున్నారు. ఒకసారి మీరు ప్రభుత్వం ద్వారా మీ మీడియా మాకు హెల్ప్ చేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.